హాయ్ అండి, welcome to my channel. ఎండలంటేనే వడియాలు పట్టుకుంటూ ఉంటారు కదా, నేనైతే ఇక్కడ మీకు ఈరోజు కూర వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి మినపప్పు ఉంటుంది కదండి, తోలుపప్పు, దాన్ని ఒక ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. మీకు తోలుపప్పు లేదు అనుకుంటే గుళ్ళపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. ఆరు గంటల ముందు నానబెట్టుకున్న పప్పుని బాగా కడుక్కోవాలి. పొట్టు అంతా తీసేసుకొని కడుక్కొని గ్రైండర్లో గారిపప్పు వడలపప్పు రుబ్బుకుంటాం కదండి, ఆ విధంగా వాటర్ని ఏమి యాడ్ చేయకుండా చాలా మెత్తగా బద్దలు ఏమీ లేకుండా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మెదుపు మెదుముకుంటా బద్దల్లా లేకుండా చిన్న చిన్న పీసెస్లో ఏ విధంగా వేళ్ళతో అనుకుంటా ఈ పిండిలో వేసేసుకోవాలి. నలుపుకుంటా వేసుకోండి. అదేవిధంగా ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఇక్కడ ఇది నాకు కిలోన్నర మినపప్పు అండి. దీనికి ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు ఏమి యాడ్ చేయటం లేదండి, పిండిలో ఉప్పు ఏం కలపరు. మనం కర్రీ వండుకున్నప్పుడే ఉప్పు వేసుకుంటాము. సడన్గా ఇంట్లో కర్రీ కూరగాయలు ఏమీ లేకపోయినా చాలా టేస్టీగా ఈ వడియాల కూర అయితే చేసుకోవచ్చు. పులుసు పెట్టుకోవచ్చు, అలాగే గ్రేవీ కర్రీ కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మనం ఈ విధంగా పిండి రుబ్బుకొని ఈ ఎండాకాలంలో వడియాలు పట్టుకొని రెడీ చేసుకుని ఉంచుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయి. ఈ విధంగా పసుపు, జీలకర్ర, ఉల్లిపాయలు కలిపేసుకున్న తర్వాత మనకి నవర్ మంచం కానీ ఏదైనా మంచం బల్ల లాంటిది ఉంటే ఒక కాటన్ చీర, పల్చటి కాటన్ చీరని వాటర్లో తడుపుకొని దానిపైన వేసేసుకొని పిండి ముద్దని చిన్న చిన్నగా తీసుకొని ఈ విధంగా డాట్స్ లాగా పెట్టుకోవాలి. మంచం అట్లాంటివి ఉంటే మనం నీడలో పెట్టుకొని తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. చేయి తడుపుకుంటా చిన్న చిన్నగా పిండి ముద్దను తీసుకొని వాటిని మూడు వేలతో డాట్స్ లాగా పెట్టుకోవాలి. కర్రీ వండినప్పుడు ఈసారి మీకు వీడియో చేసి పెడతానండి, కర్రీ ఏ విధంగా చేసుకోవాలో. కూర కూడా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది, అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేయి తడుపుకొని పిండి ముద్దను తీసుకొని మూడు వేలతో అనుకుంటా డాట్స్లా పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కాబట్టి అందుకని పిండిని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటా కలుపుకుంటా పెట్టుకుంటే చాలా నీట్గా వస్తాయి, లేదంటే హోల్స్ పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని అడ్జస్ట్ చేసుకుంటా రౌండ్ సర్కిల్ అనుకుంటా పెట్టుకుంటే నీట్గా వస్తాయి. మొత్తం అన్నీ పెట్టేసుకున్న తర్వాత పిండి మొత్తం ఎండలోకి షిఫ్ట్ చేసేసుకుంటే ఒక పూట ఎండితే సరిపోతుందండి.
చక్కగా ఎండిపోతే, బాగా ఎండలో కూడా వేయకండి, పగిలిపోతాయి. కొంచెం మీడియం సరిపడా ఎండ వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండలో పెట్టుకుంటే సాయంత్రం కల్లా మనం ఇలా తీస్తుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కువ ఎండలో పెట్టుకుంటే పొడి పొడి అయిపోతాయి. అందుకనే సరిపడా ఎండలో, ఎక్కువ బాగా ఎండలో కాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోండి. ఇలా మనం కింద నుంచి ఇట్లా లేపుతూ ఉంటే చాలా ఈజీగా ఊడిపోతూ ఉంటాయి. ఈ విధంగా వడియాలు రెడీ చేసుకొని మీరు సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.